నమస్తే, welcome to N H T V. Iran Israel మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో అమెరికా కూడా ఎంటర్ అయింది. అమెరికా భీకరమైనటువంటి దాడులు చేసింది ఇరాన్ అణుస్థావరాలపైన. దీంతో ఇరాన్ ముందు ఇప్పుడు పరిమితమైనటువంటి ఆప్షన్లు ఉన్నట్టుగా కనిపిస్తోంది. దీంతో హర్మూజ్ జలసంధిని మూసేయడానికి సిద్ధమవుతోంది అనేటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఇది మూసేయడానికి అక్కడ ఇరాన్ పార్లమెంటులో ఆమోదం కూడా లభించింది అని చెబుతూ ఉన్నారు. అయితే ఈ ప్రభావం భారత్పై ఎలా ఉంటుంది, మిగిలిన ప్రపంచ దేశాలపై ఎలా ఉంటుంది? ఈ మూసేస్తే కనుక హర్మూజ్ జలసంధి కనుక మూసేస్తే, హర్మూజ్ జలసంధి అంటే మన ప్రేక్షకులు చాలా వరకు పరిచయం ఉంటుంది. సుమారుగా ప్రపంచంలో చమురు అలాగే న్యాచురల్ గ్యాస్ ఈ రెండు కలిపి సుమారుగా ముప్పై శాతం రవాణా ఈ హర్మూజ్ జలసంధి ద్వారానే జరుగుతూ ఉంటాయి. మరి ఈ దీన్ని కనుక క్లోజ్ చేస్తే ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా యూరోపియన్ కంట్రీస్లో చమురు ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. దాని యొక్క ప్రభావం భారత్పై కూడా ఎంతో కొంత ఉంటుంది అని విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. మరి నిజంగా ఇరాన్ ఆ పని చేస్తుందా? కేవలం ఇజ్రాయిల్ అమెరికాపై ఉన్నటువంటి కోపాన్ని ప్రపంచం మొత్తం మీద చూపించాలని అనుకుంటుందా ఇరాన్? ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? ఈ అంశాన్ని గురించి మనం కాస్త విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
national hub ప్రేక్షకులకు నమస్కారం అండి.
నమస్తే. సో ఇరాన్ ముందున్నటువంటి ఆప్షన్స్ ఇప్పుడు పెద్దగా ఏం లేవు. ఈ హర్మూజ్ జలసంధిని మూసేస్తే యూరోపియన్ కంట్రీస్ని కొంతవరకు దెబ్బ కొట్టవచ్చు అని అనుకుంటున్నారు. పార్లమెంటు కూడా ఆమోదం తెలిపింది, ఇక మూసేయడం లాంఛనమే అని అంటున్నారు. మీకున్నటువంటి సమాచారం ఏంటి? మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి సార్?
మొన్న జరిగిన అమెరికా దాడులకు రియాక్షన్ అనమాట ఇరాన్ది. ఇరాన్ ప్రత్యక్ష దాడులు చేయలేదు కాబట్టి అమెరికాని ఇబ్బంది పెట్టడానికి, ప్రపంచాన్ని ఇబ్బంది పెట్టడానికి ఏదో చర్య తీసుకోవాలి. అందుకోసం ఈ భారత్ అన్నది ఇప్పుడు దీన్ని బ్లాక్ చేస్తోందని చెప్తోంది. గతంలో కూడా చాలాసార్లు ఇరాన్ ఇరాక్ యుద్ధం అప్పుడు కూడా ఈ జలసంధి అంటారు దీన్ని తెలుగులో చెప్పాలంటే, దీన్ని బ్లాక్ చేద్దామని చూస్తున్నారు. ఇది ఇరాన్కి దక్షిణ ప్రాంతంలో, దక్షిణ తీరంలో ఉంది, సముద్ర తీరంలో, అటుపక్క యమన్ ఉంది, వీటికి మధ్యలో ఉంది. ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే మొత్తం వెడల్పు అక్కడ ముప్పై మూడు కిలోమీటర్ల వెడల్పు మాత్రమే ఉంది అక్కడ. అంత కూడా కొన్ని ప్రాంతాల్లో అదేంటంటే ఒకటి రెండు కిలోమీటర్లు నేరో అయిపోతుంది. పెద్ద పెద్ద షిప్పులకి ఆ మధ్య నుంచి మాత్రం వెళ్ళాలి, మిగతా ప్రాంతాల్లో ఆ ప్రాంతం అక్కడి నుంచి అనువుగా లేదు. సముద్ర ప్రాంతం పెద్ద పెద్ద షిప్పులు అవి ట్రావెల్ చేయడానికి అనువుగా లేదు. అందుకని ఇరాన్కి అక్కడ చాలా స్ట్రాటజిక్ గా ఆ ఏరియా అంతా చాలా ముఖ్యమైనది. అది తలుచుకుంటే ఆ ఏరియా మొత్తం బ్లాక్ చేయగలదు. అందుకనే ఇప్పుడు భయపెడుతోంది అమెరికాని, ప్రపంచ దేశాన్ని భయపెడుతోంది. గతంలో చాలాసార్లు భయపెట్టింది, ప్రయత్నాలు కూడా చేసింది బ్లాక్ చేయడానికి, కానీ అప్పట్లో అది ఫెయిల్ అయింది. ప్రపంచ దేశాలన్నీ అడ్డుకున్నాయి, అందుకని పెద్దగా ఇబ్బంది కలగలేదు ప్రపంచానికి. ఈసారి ఏం చేస్తుందో తెలీదు. నిన్న అయితే అధికారికంగా ఇరాన్ పార్లమెంటు మూసేమని, స్ట్రైట్ ఆఫ్ హోమస్ అంటారు దీన్ని, దాన్ని మూసేమని అధికారికంగా పార్లమెంట్ ప్రకటించింది. సో ఎప్పుడు చేస్తారు ఏంటి అన్నది చూడాలి.
అయితే iran దగ్గర ఉన్నటువంటి ఆప్షన్స్ ఏంటి? ఎన్ని రోజులు మూసేయగలదు? మూసేస్తే ఇరాన్కి కూడా ఏమైనా నష్టం ఉంటుందా ఆర్థికంగా?
ఇది ప్రత్యేకంగా మూసేయడం అంటే ఏదో ఇది పెట్టి మూసేయడం అంటూ ఉండదండి. ఏకంగా మొత్తం ఆ బ్లాక్ చేయడం అంటే సముద్రతోలో షిప్పులు వెళ్లకుండా ఎటువంటి అడ్లు పెట్టడం అన్నది ఏం చేయరండి వాళ్ళు.
ఓకే.
అదేంటంటే అది బలహీనంగా చేస్తారు, అంటే ప్రమాదకరమైన ప్రాంతంగా మారుస్తారు దాన్ని. షిప్పులు వెళ్తే ఎక్కడ బాంబులు పడతాయి, ఎక్కడ మిసైల్స్ పడతాయి అన్నట్టుగా పెడతారు. iran బహుశా దీనికోసం చాలా రోజులు బట్టి ప్రిపేర్ అవుతుంది, గతంలో ప్రిపేర్ అయింది. అదేం చేస్తుందంటే మనం నక్సలైట్ ల్యాండ్ మైన్స్ పెట్టినట్టుగా iran ఏం చేస్తుందంటే సముద్రంలో మైన్స్ పెడుతుందండి. షిప్పులు పెద్ద పెద్ద షిప్పులు వచ్చినప్పుడు మైన్లు తగులుకొని షిప్పులకి పెద్ద ప్రమాదాలు జరగకపోయినా షిప్పులు రవాణా ఆటంకం ఏర్పడుతుందండి. అట్లాగే iran దగ్గర చిన్న చిన్న సబ్మెరైన్స్ ఉన్నాయండి. ఆ సబ్మెరైన్స్ ద్వారా టార్పిడోస్ కానీ లేకపోతే మిసైల్స్ కానీ పంపించి షిప్పులు ఇబ్బంది పెట్టగలదండి. అట్లాగే టాక్టికల్ గా కూడా కొంత జీపీఎస్ బ్లాకేజ్ అవి చేసి షిప్పులకి మార్గాన్ని బ్లాక్ చేయగలదండి. ఇట్లా రకరకాల మార్గాల ద్వారా ఆ ప్రాంతాన్ని అది గుప్పెట్లో పెట్టుకుంటుందండి. షిప్పులు ధైర్యంగా ఆ ప్రాంతం నుంచి వెళ్ళలేకుండా చేసే ప్రయత్నాలన్నీ చేస్తుందండి iran. దీనివల్ల ఏమవుతుందంటే ప్రపంచంలోని రమారమి ఇరవై శాతం దాకా మీకు క్రూడ్ ఆయిల్ సప్లైస్ ఆ మార్గం ద్వారా వెళ్తున్నాయండి. సో ఒక లెక్క ప్రకారం ఈ బ్లాక్ అయితే యూరోప్కి రమారం ముప్పై శాతం వరకు క్రూడ్ ఆయిల్ సప్లైస్ తగ్గుతాయండి. ఆ మార్గం ఒక క్రూడ్ ఆయిలే కాదు, సిఎన్జి అండ్ న్యాచురల్ గ్యాస్ కూడా మార్గం ద్వారా వెళ్తుందండి. సో ఇవన్నీ చూస్తే ఒక లెక్క ప్రకారం రమారమి అరవై నుంచి డెబ్బై దాకా ఈ కార్గో షిప్స్ రోజు ఆ ప్రాంతం నుంచి ట్రావెల్ చేస్తూ ఉంటాయండి. వాటిల్లో ఒక క్రూడ్ ఆయిల్, సిఎన్జి కాకుండా ఈ కంటైనర్ షిప్స్ కూడా చాలా పెద్ద పెద్ద కంటైనర్ షిప్స్ కూడా మార్గం ద్వారా వెళ్తూ ఉంటాయి. రకరకాల సరుకులు రవాణా అవుతూ ఉంటాయండి ఆ మార్గం ద్వారాను. అంచేత యూరోప్కి, ప్రపంచానికి అందరికీ కూడా చాలా ఇబ్బంది అండి. ఈ ఓపీఎస్ ఇది ఆయిల్ ఆర్గనైజేషన్ లెక్క ప్రకారం ఒకవేళ అధికారి నిజంగా కొన్నాళ్ళు డిస్టర్బ్ చేయగలిగితే, పూర్తిగా ఆపేయలేదు కానీ డిస్టర్బ్ చేయగలిగితే ప్రపంచంలో పది నుంచి ఇరవై శాతం దాకా ఆయిల్ ధరలు, చమురు ధరలు పెరుగుతాయని భయపడుతున్నారు.
జేపీ మోర్గాన్ సంస్థ అంచనా వేస్తుంది సార్, సుమారు గనక అది ఆపేస్తే, మీరు అన్నట్టుగా అది దాన్ని బ్లాక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే కనుక డెబ్బై శాతం ద్రవ్యోల్బణం ద్రవ్యోల్బణం పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. ఆర్థిక వృద్ధి మీద కూడా దెబ్బతీయడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. ఏ ఏ దేశాలు the worst ఎఫెక్టెడ్గా అవుతాయి, the most affected countries అంటే ఏమేమి అవుతాయి? యూరోపియన్ కంట్రీస్ అయినా. మన దగ్గర సెకండ్ క్వశ్చన్ వచ్చేసి భారత్ పైన ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఎందుకంటే మనం నేరుగా దిగుమతి చేసుకోనప్పటికీ కూడా కొన్ని కంట్రీస్ ఉంటాయి కదా, Saudi, Iran, United Arab Emirates, Kuwait, Iraq ఇలాంటి కంట్రీస్ ఉంటాయి కదా, మనం అక్కడి నుంచి దిగుమతి చేసుకుంటాం కాబట్టి అక్కడికి రానప్పుడు ఆటోమేటిక్గా మన భారత్పై కూడా ప్రభావం పడుతుందని అంటున్నారు. పడితే ఎంత మేర పడుతుంది?
యాక్చువల్గా చెప్పాలంటే ఒక డెబ్బై శాతం దాకా ద్రవ్యోల్బణం పెరగడం అంటూ అంత భయంకరమైన పరిస్థితి అయితే ఏమి రాదండి. iran ఎన్నాళ్ళు దాన్ని బ్లాక్ చేయగలదు, లేకపోతే ఎన్నాళ్ళు అక్కడ ట్రాన్స్పోర్ట్ డిస్టర్బ్ చేయగలదు అన్న దాని మీద ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు ఆధారపడి ఉంటాయి. కానీ ఎక్కువ గత అంటే చరిత్రలో చూస్తే iran అంత గట్టిగా ఎక్కువ రోజులు ఆపలేదండి. ఎందుకంటే అక్కడ దగ్గరలో బహ్రెయిన్లోని అమెరికా యుద్ధ నౌకలు ఎప్పుడు తయారుగా ఉంటాయండి.
Okay
iran ఇటువంటి పనులు ఏవైనా చేసినా సరే అమెరికా యుద్ధ నౌకలు వెంటనే రంగంలో దిగి iran చేసే ఎటువంటి దుందుడుకు చర్యనైనా సరే అడ్డుకునే స్థితిలో ఉంటాయండి. అట్లాగే ఒకేసారి ప్రపంచ అన్ని దేశాలతో iran యుద్ధం చేయలేదు, ఉన్న సంబంధాలు చెడగొట్టుకోలేదండి. సో బెదిరింపులు దిగుతుందేమో తప్పితే చిన్న చిన్న కార్యాలు ఏమైనా చేస్తుందేమో ప్రపంచాన్ని భయపెట్టడానికి తప్పితే అంతకంటే గట్టి చర్యలు తీసుకుంటుందని అయితే నేను అనుకోవటం లేదండి.
ఓకే
మన దేశానికి సంబంధించి మన దేశానికి సంబంధించి ఏమంటే మన దేశం దగ్గర స్ట్రాటజిక్ రిజర్వ్స్, పెట్రోలియం రిజర్వ్స్ అని మనం మెయింటైన్ చేస్తున్నామండి. ఆ మధ్యకాలంలో ఇప్పటికి మూడు చోట్ల నాకు తెలిసి విశాఖపట్నం, తర్వాత బెంగళూరు, తర్వాత ఇంకేదో ప్రాంతం గుర్తురావట్లేదు. ఆ మూడు ప్రాంతాల్లో స్ట్రాటజిక్ రిజర్వ్స్ అని చెప్పి భారీ ఎత్తున అండర్ గ్రౌండ్ లో మన వాళ్ళు ఆయిల్ ట్యాంక్స్ కట్టి సుమారు ఐదు నుంచి ఆరు మిలియన్ మెట్రిక్ టన్నుల క్రూడ్ ఆయిల్ మన వాళ్ళు రిజర్వ్ చేస్తున్నారండి.
okay for emergency.
ఇది కాకుండా ఇంకా కొత్తగా కూడా ట్యాంకులు కడుతున్నారండి. దీనివల్ల మనకి ఏమవుతుందంటే సుమారు అరవై నుంచి డెబ్బై ఐదు రోజుల దాకా ఆయిల్ రిజర్వ్స్ మన దగ్గర ఉంటాయండి. అంటే రెండు నెలల దాకా మనకి ఆయిల్ సరఫరాకి ఇబ్బంది ఉండదు సామాన్య ప్రజలకి.
ఓకే, అంటే ఎమర్జెన్సీ పర్పస్.
అందుకని మనకి ఇమీడియట్ గా అయితే ఎఫెక్ట్ ఉండదు, మనకి ఇమీడియట్ గా అయితే అందుకే ఎఫెక్ట్ ఉండదండి. ఇది ఎన్నాళ్ళు ప్రొలాంగ్ అవుతుందా అన్న దాన్ని బట్టి మన ఇబ్బందులు ఏమైనా ఉంటే ఉంటాయండి. తాత్కాలికంగా ధరలు పెరగడం కానీ మన ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ ఉండదండి.
ఓకే, సో మనకైతే ఎమర్జెన్సీ పర్పస్లో కాపాడుకోవడానికి భారత్కి బ్యాకప్స్ ఉన్నాయి. కాకపోతే మనం ఎక్కువగా ఇంపోర్ట్స్ మీదనే డిపెండ్ అయి ఉన్నాం కదా, ఆధారపడి ఉన్నాం కదా. ఇరవై శాతం మాత్రమే ఇక్కడ మనం మన భారత్లో వస్తుంది, మిగతా ఎయిటీ పర్సెంట్ అన్ని కూడా మనం గల్ఫ్ కంట్రీస్ నుంచో లేకపోతే రష్యా నుంచో ఇంకో చోటు నుంచో మనం తెప్పించుకుంటూ ఉన్నాం కదా.
అవునండి, యాక్చువల్గా పూర్వం ఏమైంది